हाय फ्रेंड्स, मैं हूं अली खान, आप देख रहे हैं AM pets channel Nellore. Friends, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు AM pets channel Nellore అండి. సో మనం వచ్చేసి ఈరోజు మజాహర్ భాయ్ దగ్గర ఉన్నాం. సో మజాహర్ భాయ్ దగ్గర పుంజులు వచ్చేసి ఒక 20 పుంజులు అనేవి ఉన్నాయి. అలాగే 15 పెట్టెలు ఉన్నాయి. ప్రతి ఒక్క పెట్టను పుంజుని చూపించడానికి ట్రై చేద్దాం. ఇక్కడ 4000 కాడి నుంచి పుంజు ధర అనేది స్టార్ట్ అవుతుంది. ట్రాన్స్పోర్ట్ మీకు బస్సు, ట్రైన్ అందుబాటులో ఉంటే మీకు ట్రాన్స్పోర్ట్ అనేది చేస్తారు. సో ఇంకా మన ఛానల్ విషయానికి వస్తే ఈ AM pets channel Nellore అనేది ఏదైతే ఉందో ఇది కూడా మళ్ళా పోయింది. గత 8 నెలల నుంచి ఇలాగే పోతా ఉన్నాయి ఛానల్స్, రావటం లేదు. సో ఏం చేయాలో అర్థం కావటం లేదనమాట. మనం కొత్తగా కాకినాడ కోళ్ల మార్కెట్ అనేసి ఒక ఛానల్ ఉంది. ఆ ఛానల్ని మనం తీసుకోబోతున్నాం. దానికి మళ్ళీ ALIKHAN ASEEL FARM అన్న పేరుతోటి ఆ ఛానల్ని కొత్తగా స్టార్ట్ చేద్దాం. మీరు ఒకసారి సెర్చ్ చేయండి, కాకినాడ కోళ్ల మార్కెట్ అనేసి కనిపిస్తుంది. ఆ ఛానల్ని తొందరలోనే మనం తీసుకోబోతున్నాం. సో అలాగే ఈరోజు నెల్లూరు కోళ్ల మార్కెట్ వీడియో తీయలేదు. ఎందుకు తీయలేదంటే ఈ ఫోన్ తోటి వీడియో తీస్తే సరిగ్గా రాలేదనేసి కొంతమంది కామెంట్ చేశారు. మన ఫోన్ సర్వీస్కి ఇచ్చున్నాం, ఇంకా రాలేదు. అది వచ్చినాక మళ్ళీ మార్కెట్ వీడియో స్టార్ట్ చేస్తాను. ప్రస్తుతానికి కాకినాడ కోళ్ల మార్కెట్ అనేది సెర్చ్ చేయండి, ఆ ఛానల్ మనం తీసుకోబోతున్నాం. ఈ ఛానల్లో మనకు ఎటువంటి ఉపయోగం కలగటం లేదు. ఇది మజాహర్ అన్న పేరు మీదే ఉండిపోయింది, ఇంకా అలాగే ఉంటుంది. అలాగే కొత్త కొత్త కాన్సెప్ట్ చేయడానికి ట్రై చేస్తాను కోళ్ల మీద. I hope మీకు నచ్చుతుందనేసి ఆశిస్తున్నాను. సో ఇక్కడ కనిపించేది వచ్చేసి కాకి అండి. పుంజు వచ్చేటప్పటికి చాలా మంచి ఎత్తు జాడలో కనిపిస్తూ ఉంది ఇది. సో ఇది దీని ప్రైస్ వచ్చేటప్పటికి 7000 అనేది ఫైనల్గా చెప్పినారు. ఈ 7000 అనేది ఎందుకంటే చాలా ఫోన్ కాల్స్ వస్తూ ఉంటాయి, అందరికీ సమాధానం చెప్పలేక, బేరాలు చెప్పలేక మీరు స్క్రీన్ షాట్ తీసి ఆయనకి వాట్సాప్ చేశారంటే నెంబర్ స్క్రీన్ మీద మీకు కనిపిస్తూ ఉంది, మీకు దీని ధర ఫైనల్ ధర అనేది చెప్పేసి ఉంటారు. అలా అందుకోసం అనేసి ఫైనల్ ప్రైస్ చెప్పినారు 7000, 7000 का दाम है। बाई रोड ट्रेन ट्रांसपोर्ट आपको अवेलेबल है, आप कॉल कर सकते हो। సో కనిపించేది వచ్చేసి సేతువ అండి. ఫోన్ కెమెరా క్వాలిటీ లేదనేసి ఇలా వచ్చినాను అనమాట. కనిపించే సేతువ హైట్ చాలా బాగా కనిపిస్తుంది. దీని ఫైనల్ ప్రైస్ కూడా వచ్చేటప్పటికి ఏంటంటే మనకు 6000 అనేది ఫైనల్ ప్రైస్ చెప్పినారు. సో చాలా మంచిగా ఎత్తు సైజులో ఉంది. పసింగల్ సేతువ 6000 ఫైనల్ ప్రైస్ पे बता रहे इसका asking price. By road train transport available అది. సో పుంజు వచ్చేటప్పటికి లేత వయసులోనే ఉందండి. కోడి కక్కిర అనేసి అనవచ్చు దీన్ని, కోడి కక్కిర అనుకోవచ్చు. సో 1 ఇయర్ దాకా ఏజ్ అనేది ఉంటుంది. 6000 బై 6500 అనేది ఫైనల్ ప్రైస్ కింద చెప్పినారు. ఇది పుంజు మాత్రం యంగేజ్లో ఉంది, ఒక సంవత్సరం వయసు అనేది ఉంటుంది. పుంజు మాత్రం మనకు చాలా బాగా కనిపిస్తుంది. పుంజు చూస్తే 6500 ఫైనల్ అయిపోయింది. 6500 అనేది ఫైనల్ ప్రైస్ చెప్పినారు ఇది. సో ఈ పుంజు వచ్చేటప్పటికి మంచి సైజులో ఉందండి. లావు కాళ్ళు, హెవీ సైజ్ బాడీ, లైట్గా తూర్పు క్రాస్ అన్నట్టుగా కనిపిస్తుంది. లైట్గా మొత్తం కాదు, లైట్గా కనిపిస్తూ ఉంది. సో 6500 బై ఫైనల్, 6000 ఫైనల్ ప్రైస్ మీద చెప్తున్నారు ఇది. సో ఇప్పుడు కొద్దిగా మబ్బుగా ఉంది, అందుకని దీని రంగు కనిపించడం లేదు మీకు సరిగ్గా. చాలా బాగుంది పుంజు మాత్రము, హెవీ సైజులో ఉంది బాడీ వచ్చేసి. 6000 ఫైనల్ ప్రైస్ వచ్చేటప్పటికి ఇది వచ్చేసి.
సో ఇది వచ్చేసి పెట్టమారి ఇది. సో ఏజ్ వచ్చేటప్పటికి మనకు 1.5 ఇయర్ దాకా కనిపిస్తూ ఉంది. సో మంచి సైజులో కనిపిస్తుంది పుంజు, మీరు చూడొచ్చు. పెట్టమారులోకి వస్తుందండి ఇది. సో చాలా హెవీ సైజ్ గానే కనిపిస్తా ఉంది. 6500 అన్న ఫైనల్.
ఫైనల్.
6500 అనేది ఫైనల్ ప్రైస్ చెప్పినారు. ఇది 1.5 ఇయర్ ఏజ్ అనేది ఉంటుందండి దీనికి వచ్చేసి. సో ఇది కూడా మనకు కోడి కక్కిర అనుకోవచ్చండి. దీని ఏజ్ కూడా వచ్చేసి మనకు 16-17 నెలలుగా ఉంటుంది. 1.5 ఇయర్ ఏజ్ అనేది ఉంటుంది. పుంజు మీరు చూస్తున్నారు కదా, బొద్దుగా మొద్దుగా ఉంది ఇది. సో సైజ్ బొద్దుగా ఉందన్నమాట. 1.5 ఇయర్ దాకా ఏజ్ ఉంటుంది. కోడి కక్కిర అనేసి అనుకోవచ్చు దీనికి. సో ఇది కూడా వచ్చేసి మనకు 6500 బై. సో ఫైనల్ ప్రైస్ వచ్చేసి 6500 అనేది చెప్పినారు. పుంజు అయితే చాలా బాగానే కనిపిస్తుంది, చాలా హెవీగా కనిపిస్తుంది, అంటే మొద్దుగా ఉందన్నమాట, మరీ టైట్ బాడీ కాకుండా బాగుంది పుంజు వచ్చేసి. సో ఫ్రెండ్స్, వీడియో స్పీడ్గా వెళ్తుంది కదా, ఏంటంటే మీరు మీకు నచ్చిన పుంజుని స్క్రీన్ షాట్ తీసి మీకు స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి మీరు వాట్సాప్ చేయండి. ఇవి చెప్పేదండి ఫైనల్ ప్రైజ్లు అనమాట, బేరాలు అనేవి ఉండవు. సో మీరు స్క్రీన్ షాట్ తీసి పంపిస్తే అది ఉందా అమ్ముడుపోయిందా అనేసి చెప్తాం. మీకు ట్రైన్ బస్సు సదుపాయం ఉంటే అక్కడ ట్రాన్స్పోర్ట్ వస్తుందా లేదా అనేది మీకు చెప్తాను. ఇది వచ్చేటప్పటికి మొద్దు జుట్టు ఎర్ర అబ్రాస్లోకి వస్తుంది. ఇది అద్దపెట్ట మారనేసి చెప్తున్నారు. సో మంచి సైజులో ఉంది పుంజు వచ్చేటప్పటికి. కాళ్ళు కూడా మీరు చూసారంటే చాలా హెవీ సైజులో కనిపిస్తుంది. ఇది ఎక్కువ బరువు ఉండొచ్చు, 4 కేజీలు ఉంటుందన్నా, 4 కేజీల దాకా వెయిట్ ఉంటుంది ఇది.
4 కిలోలు.
ధర అన్నా ఇది 6000 అనే ఫైనల్ ప్రైస్.
6000 ఫైనల్.
ఈ రకంగా మీరు స్క్రీన్ షాట్ తీసి పంపిస్తే ఆ పుంజు ఉందా అమ్ముడు పోయిందా దాని ఫైనల్ ప్రైస్ ఏం చెప్పినా తెలుస్తుంది, మీకు ట్రాన్స్పోర్ట్ ఉందా లేదా అనేది చెప్తాము. సో ఇది వచ్చేసి సేతువ అండి, మంచి సైజులో ఉంది. ఏజ్ కూడా మనకు ఒక 1.5 ఇయర్ అలా ఉంటుంది. లైట్ వెయిట్ లో ఉంది, ఎత్తు ఉంది. మీరు చూస్తున్నారు కదా స్క్రీన్ లో ఎట్టుందో, ఎత్తు ఉంది, లైట్ వెయిట్ ఉందన్నమాట ఇది. సో పసింగల సేతువ అనుకుని చెప్పుకోవచ్చు ఇది. సో చూడొచ్చు పుంజు మీకు చాలా ఎక్సలెంట్ గా ఉంది. ఎంత బై ప్రైస్? 6000 అనేది ఫైనల్ ప్రైస్ అండి. ఇది 6000కు ఫైనల్ గా ఇచ్చేస్తానంటున్నారు. ఇటు పైన నుంచి చూడండి ఒకసారి, చాలా హెవీగా కనిపిస్తుంది అనమాట. లైట్ వెయిట్ ఉంది, ఇంత ఎత్తు జాడు ఉండడం చాలా బాగుంది పుంజు వచ్చేసి. తోక కూడా చూడొచ్చు మీరు ఎంత పొడుగుంది అనేది. సో తోకలో ఈకలు కూడా మనకు చాలా బాగున్నాయి దీనికి. 6500, 6000 పై ఫైనల్ ప్రైస్ ఇది. సో కనిపించే పుంజు వచ్చేటప్పటికి 6000 అనేసి చెప్తున్నారు. గాజు కక్కిరానా ఇది?
గాజు కట్టినా నల్ల కట్టెలు.
గాజు కక్కిర అనొచ్చు, నల్ల కక్కిర అనొచ్చు. 6000 అనేది ఫైనల్ ప్రైస్ కింద చెప్తున్నారు. ఏజ్ కూడా మనకు 1.5 ఇయర్ అలా అనేది ఉండొచ్చు అనుకుంటున్నాను. సో కొద్దిగా మబ్బుగా ఉంది, వర్షం పడేటట్టుగా, అందుకనే పుంజులు కూడా అటు నిలబడ్డం, లైటింగ్ కూడా అలా రావడానికి రీజన్ అదే, కొద్దిగా వర్షం వచ్చేటట్టుగా మబ్బుగా ఉందన్నమాట. 6000 पे फाइनल प्राइस पे ये मुर्गा आपको मिल जाएगा। Transport आपको बस ट्रेन अगर अवेलेबल है तो इंशाल्लाह आ जाएगा आपको। సో ఇది వచ్చేసి మనకు కాకి డేగలోకి వస్తుందా లేక కాకి కోడి కాకిలోకి వస్తుంది.
కాకి, కోడి కాకి.
సో ఏజ్ నాకు తెలిసి ఒక 12 నెలలు అటు ఉంటుంది అనేసి అనుకుంటున్నాను. అన్నను కూడా అడుగుదాం ఒకసారి. సో పుంజు మాత్రం యంగ్ ఏజ్ లో కనిపిస్తుంది, కోడి కాకిలోకి వస్తుంది అనేసి చెప్తా ఉన్నారు. సో మీరు సైజు, దాని కాళ్ళు అదంతా చూడొచ్చు. సో ఎగిరి ఒకటేసిందంటే ఇంకా అవతలది పోవాల్సిందే, అలా ఉందన్నమాట. ఇది సైజ్ వచ్చేసి లైట్ వెయిట్ లో ఉంటది. ఇలా చూడండి మీరు, హైట్ చాలా ఉంది, వెయిట్ అనేది కొద్దిగా తక్కువ ఉండొచ్చు. సో ఏం ప్రైస్ బై ఇది? 7000?
సో ఏజ్ ఎంత ఉండొచ్చు పోయి మీ లెక్క ప్రకారం? 1 ఇయర్ లోపలే ఉంటుంది. నా లెక్క ప్రకారం ఒక 12 నెలలు అంటే ఒక సంవత్సరం ఉండొచ్చు. ఎక్సలెంట్ గా ఉంది పుంజు వచ్చేటప్పటికి, మంచి రంగుతోటి చాలా లేత పుంజు, బాగుంది. ఇది బ్రీడింగ్ కోసంగానే యూస్ చేసుకోవచ్చు. ఇంకా ఆటలకు వాళ్ళకైతే చాలా బాగా కనిపిస్తా ఉంది. 7000 పై ఫైనల్ ప్రైస్ అది. సో 5000 5000 5000 5000 ఇది. సో అబ్రాస్ లోకి వస్తుంది పుంజు, మీకు లైట్ వెయిట్ లో ఉంది. ఒక 1 ఇయర్ లోపల 1 ఇయర్ అలాగ ఉంటుంది పుంజు. సో మీరు చూడొచ్చు అది ఎలా నిలబడుకుని ఉన్నది. లైట్ గా తూర్పు వాటం మెటవాటంలోకి పడిన పుంజు అనమాట, దూకేస్తుంది. సో ప్రైస్ విన్నారు కదా, 5000 అనేది దీని ప్రైస్ చెప్పినారు. సో ఇలాంటి ఒక 20 పుంజులు 15 పెట్టలు ఉన్నాయి. సో మొత్తం చూపిస్తాను నేను మీకు, ఇంకా వీడియో ఫుల్గా తీయాలా, అన్నీ ఒక్కొక్కటిగా చూపించుకొని వస్తానండి. సో కనిపించేది వచ్చేసి కోడి మైలా అండి. ఇది కూడా క్రాసింగ్ లో పడింది అనేసి చెప్తున్నారు బ్రదర్. ఏజ్ ఎంత ఉంది భాయ్? 1.5 ఇయర్. సో సంవత్సరంన్నర అనేది వయసు ఉంటుంది, మైలాలోకి వస్తుంది పుంజు. ఇది కూడా మనకు లైట్ వెయిట్ లో కనిపిస్తుంది. దీని ప్రైస్ కూడా 7000 భాయ్. 7000 అనేది ఫైనల్ ప్రైస్ కింద చెప్పినారు. పుంజు వచ్చేటప్పటికి చాలా బాగానే కనిపిస్తుంది ఇది కూడా వచ్చేసి. సో ఇది వచ్చేసి ఎర్ర కక్కిర అండి. సో దీని ప్రైస్ వచ్చేటప్పటికి కిందకే ఉంటది. సో ఎర్ర కక్కిర ఏజ్ వచ్చేసి మనకు 1.5 ఇయర్ ఉంటది. ఇది కూడా షార్ట్ గా పొట్టిగా ఉంది పుంజు వచ్చేసి. సో దీని ప్రైస్ వచ్చేసి 4000 భాయ్. 4000 కా దామ్ కా హై భయ్య. 4000 అనేది దీని ధర చెప్తున్నారు. సో ఫైనల్, బేరాలు అనేటివి లేవు. ఇది సేతువలా, నల్లబొట్ల సేతువ, చాలా చిన్నగా షార్ట్ గా ఉంది పుంజు. సో చూస్తున్నారు కదా, చాలా చురుగ్గా ఉందన్నమాట. సో ఇదెంత చెప్పినారనా? 3500 ఫైనల్ ప్రైస్, 3500 ఫైనల్ ప్రైస్ ఉంది ఇది. సో Transport నెల్లూరు నుంచి మనకు వైజాగ్ వైపు Transport ఉంది, తెలంగాణ Transport ఉంది, బెంగళూరు సిటీ వరకే Transport ఉంది. మిగతా ఏరియాస్ అన్నిటికీ మీకు ఒకవేళ అక్కడ దాకా బస్సు సదుపాయం ఉంటే అక్కడ పంపిస్తారు. Transport చార్జెస్ అనేవి సపరేట్గా ఉంటాయి. 3500 పే murga కా దామ్ అది. కోడి నెమిలినా? సో కోడి నెమిలి పుంజు అయితే మాత్రం చాలా బాగా నిలబడుకుని ఉంది, సైజ్ కూడా బాగుంది. ఇంకొకటి ఏంటంటే ఇది చెప్తారు కదా, అది ఇక్కడ సంతలో చెప్తారా మాట ఎక్కువ పిచ్చికోడి అనేసి, అలా ఎగిరే అవకాశాలు కనిపిస్తున్నాయి దీనికి లక్షణాలు. సో 6000 అనేది ఫైనల్ ప్రైస్. సో కొన్ని విషయాలు బయటికి చెప్పలేము మన ఛానల్స్ లో, అలా ఉన్నాయన్నమాట ఛానల్ పరిస్థితి. సో పుంజు అయితే చాలా బాగుంది, ఎగిరిందంటే ఇంకా అలా ఉంది దీని పొజిషన్, ఎక్కడ ఏ దెబ్బ వేస్తుందో తెలియదు, అలా ఉంటది అనమాట. కనిపించేది కోడి డేగా అండి. ఇది వచ్చేటప్పటికి కోడి డేగాలోకి వస్తుంది. సో పుంజు కొద్దిగా సరిగ్గా నిలబడలేదు, ఇది నిలబడితే ఇంకా బాగా కనిపిస్తుంది. తోక కూడా కొద్దిగా కట్ అయ్యి ఉందన్నమాట. సో కోడి డేగాలోకి వస్తుంది పుంజు వచ్చేసి 4.5 4500 అనేది ఫైనల్ ప్రైస్. ఏజ్ వచ్చేసి 18-16 నెలలుగా ఉంటుందండి. 18-16 నెలలు ఈజీగా ఉంటుంది. 4500 అనేది ఫైనల్ ప్రైస్ చెప్తున్నారు కోడి డేగా. సో ఇది కక్కిర్లో కూడా వస్తుంది, అలాగే అబ్రాస్లో కూడా వస్తుంది. ఏజ్ మనకు ఒక 1 ఇయర్ లోపల అనేది కనిపిస్తుంది. సో లైట్ వెయిట్గా షార్ట్గా ఉంది పుంజు వచ్చేసి. సో ఇది 3500 అనేది ఫైనల్ ప్రైస్ ఉంది. 4000 అనేది బేరం చెప్పినారు. 3500కి ఫైనల్ ప్రైస్ కిందకు వస్తుంది. ఇది కక్కిర్లోకి చెప్పుకోవచ్చు, లేదా అబ్రాస్ అనేది కూడా చెప్పుకోవచ్చు. సో పెట్టలు ఉన్నాయి చాలానే, పెట్టలు కూడా చూపించడానికి ట్రై చేద్దాం. 1-2 ఎక్కువ చూపించలేము. సో ఇది కనిపించేది వచ్చేసి కాకి పుంజ అండి. ఏజ్ 1.5 ఇయర్ ఉంటుంది భాయ్. 1.5 ఇయర్ ఏజ్ అనేది ఉంటుందండి కాకి వచ్చేటప్పటికి. పుంజు మాత్రం చాలా బాగా కనిపిస్తూ ఉంది. సో నిలబడటం లేదు అది. సో పైన నిలబడటం లేదు, అందుకనేసి కింద తీసుకుంటున్నాం అనమాట. సో ఏముంది భాయ్ ఫైనల్ ప్రైస్ దీనిది?
5.5 చెప్తే 5,000 ఫైనల్ ఇచ్చేస్తారు.
5000 అనేది ఫైనల్ ప్రైస్ అండి.
మామూలుగా అయితే 7,000 అండి. పెద్ద సంచిలో ఉందన్న, అందుకని
అవును మర్చిపోయాను, ఒక రెక్క ఏంటంటే దానికి కొద్దిగా సజ్జలో ఉంది, అందుకనేసి ఏంటంటే దీనికి ప్రైస్ అనేది తగ్గించేస్తున్నాం.
ఈకలు వస్తలేదు.
ఎంతనా ఫైనల్?
5,000 ఇచ్చేస్తాను.
5000 पे फाइनल प्राइस है इसका। 5000 का फाइनल दाम है। एक साइड का फर उसको थोड़ा प्रॉब्लम है, సజ్జలో ఉంది ఇంకా అది. ఒకవైపు సో కనిపించేట వచ్చేసి అబ్రాస్ అంటున్నారు. ఇది నెమిలి కాదు భయ్, ఇది నెమిలి కాదా?
అబ్రాస్ అబ్రాస్ నల్లగట్ట అబ్రాస్
అబ్రాస్, నల్లగట్ల అబ్రాస్ ఇది వచ్చేటప్పటికి. సో ఏజ్ ఎంత ఉంటుందన్న?
పెట్టమారు 11 10 11 నెలలు పట్ట.
10-11 నెలలు పెట్టమారలోకి వస్తుంది ఇది. 5000 అనేది దీన్ని బేరం చెప్తున్నారు. ఫైనల్ ప్రైస్ 5000 మీద చెప్పినారు అనమాట.
అవును,
సో ఇక్కడ ఇంకొక 2 పుంజులు ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను. ఒకటి వచ్చేసి సో పెట్టలు, 2 పెట్టలు ఉన్నాయి, అవి కూడా చూస్తున్నాం ఒకసారి.
రూపాయలు రెండు విడికాలు పెట్టుకున్నాను.
2 విడికాళ్ళవి బెర్స జాతి పెట్టలు. గుడ్లు పెడుతున్నాయినా?
ఈ గుడ్లు వస్తున్నాయి, సజ్జలో కూడా వస్తున్నాయి.
గుడ్లకు వస్తున్నాయి 2 పెట్టలు కూడా మీరు చూస్తున్నారు కదా. స్క్రీన్ షాట్ తీసి మీరు పంపించవచ్చు. ఏం చెప్పినారు నా పేరు ఇది?
ఒక్కొక్కటి 4,000.
ఒక్కొక్కటి 4000 విడికాళ్ళ పెట్టలు, బెర్స జాతికి సంబంధించిన ఆ బెర్స పెట్టలు ఒక్కొక్కటి 4000గా దీని ధర అనేది చెప్తున్నారండి.
ఒరిజినల్ బెర్త పెట్ట నల్లగడ్డ అబ్రాస్.
సో వచ్చేది నల్లకట్టు అబ్రాస్ ఇది వచ్చేసి. ఇది కూడా ఏజ్ 1.5 ఇయర్ ఉంటుందన్నా?
1 year.
1 year పుంజే ఇది కూడా నల్లగట్టు అబ్రాస్లోకి వస్తుంది. చాలా బాగుంది పుంజు చూడడానికి. పచ్చకాకిలోకి వస్తుంది ఇది.
అవును, పక్కాకి నల్ల కన్ను, నల్ల ముక్కు, నల్ల కాళ్ళు.
నల్ల ముక్కు నల్ల కాళ్ళు, చాలా బాగుంది పుంజు వచ్చేసి. ఒక 1 ఇయర్ దాకా ఏజ్ అనేది ఉంటుంది. ఏం చెప్పినారు భయ్?
6.5 చెప్తున్నా, 6,000
6000 అనేది ఫైనల్ ప్రైస్ ఇదండి.
6,500 final.
Final 6500 final Price ఇది.
6,000 final.
6500 అనేది దీని ఫైనల్ ధర. మీరు ఇలా స్క్రీన్ షాట్లో తీయండి, దాని ప్రైస్ అనేది మీకు తెలిసి ఉంటుంది కాబట్టి అది ఉందా అమ్ముడుపోయిందా అనేది మీకు చూసి చెప్తాము. సో పిల్లలు కూడా ఉన్నాయి. పిల్లలు ఏమైనా ఇచ్చేటి ఉన్నాయి భయ్? ఇచ్చేట్లేదు.
పిల్లలు ఉన్నాయి. ఎంత 1300 పడుతుంది.
పిల్ల 1300 పెడుతుంది. బ్రీడ్ అన్న ఇది
అది ఎంత మెట్టవాటికి చాలా వచ్చిన పిల్లలు.
మెట్టవాటానికి సాలానికి వచ్చిన పిల్లలు వచ్చేసి 1300 లెక్కన ఒక్కొక్క పిల్ల పడతా ఉంది. ఇది 4 పిల్లలు ఉన్నాయి ఇలాంటివి.
4 పిల్లలు ఉన్నాయి.
ఇంకొక 2 పుంజులు పెట్టలు ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను నేను. సో అక్కడ కనిపించే పిల్లలు వచ్చేసి 5 పిల్లలు ఉన్నాయండి.
నాలుగు నాలుగు
4 పిల్లలు కలిపి 5000గా చెప్తా ఉన్నారు. సో మీరు చూడొచ్చు. ఇది కూడా సేలం క్రాస్ బై, సేలంలో పడినట్టువి.
చాలా మంచి హైట్
సో చూడొచ్చు మీరు పిల్లలు అనేటివి అలా నాకు ఎలా ఉన్నాయనేది. సో 4 పిల్లలు కలిపేసి 5,000 అనేది చెప్తా ఉన్నారు. మీకు బస్సు ట్రైన్కి Transport ఉంటే Transport అనేది పంపిస్తామండి పిల్లలు వచ్చేయానికి వచ్చేటప్పటికి. సో ఎదురుగా కనపడే పుంజు వచ్చేటప్పటికి మనకి ఇది కూడా అబ్రాస్లోకి వస్తుంది ఇది. సో మైలా పట్టా పుంజు ఇది, ఒక 8 నెలలు 7 నెలలు అట్టుంటుంది.
ఇది కూడా పచ్చకాయకి నల్ల కన్ను నల్ల ముక్కు.
సో పచ్చకాకిలోకే వస్తుంది అనమాట ఇది కూడా. సో దీని ఫైనల్ బేరం బై సో 5,000 కా ఇసుక ఫైనల్ దామ్ అయిపోయి 5,000 అనేది దీని ధర చెప్తున్నారు.
5,000.
ఇది ఒక 8 నెలలు 9 నెలలు అట్టుంటుంది. ఇది కూడా పచ్చకాకిలోకి వస్తుంది, అబ్రాస్ చాలా బాగుంది. వెనకాల కనిపించే 4 పిల్లలు 5,000 అనేది దీని బేరం ఫైనల్ అనేది చెప్పినాం. ఇదన్నా గాజు కక్కిర, ఇది
అన్న ఇది కోడి మైలా కక్కిరన్న ఇది.
మైల కక్కిర, కోడి మైలలోకి వస్తుంది కక్కిర.
కోడి మైలా కక్కిర వస్తుంది. మంచి డబుల్ బాడీ పట్టా పిల్ల సంవత్సరం లోపలే వయసు.
సో పట్టా పుంజు అండి, ఒక 1 ఇయర్ లోపలే ఉంటుంది పుంజు వచ్చేటప్పటికి. చాలా బాగుంది పుంజు. సో దీని ప్రైస్ ఏం చెప్పినారనా?
దీని ప్రైస్ తప్పుడు కన్నా 6,000 చెప్తున్నా ఫైనల్ గా.
6,000 అనేది ఫైనల్ ప్రైస్ చెప్పినారు. పుంజు వచ్చేటప్పటికి చాలా బాగుంది. ఇది యంగ్ ఏజ్లో ఉంది, ఒక 9 నెలలు ఒక సంవత్సరం అటు ఉంటుంది, సంవత్సరం ఉండదు, లోపలే ఉంటుంది. బాగుంది పుంజు వచ్చేసి. సో అడ్రస్ వచ్చేసి ఇది మనకు ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా నెల్లూరు సిటీ నుంచి ఉన్నాం అన్నమాట మనం. మీకు కావాలనుకున్నప్పుడు స్క్రీన్ షాట్ తీసి ఆయనకు పంపించండి. మీకు Transport ఉంటే Transport అనేది మీకు పంపిస్తారండి.